హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన రెసిపీస్ వచ్చేసి గెస్ట్ కోసం చికెన్ కర్రీ చేశాను, అలాగే బగారా రైస్ కూడా చేశాను. చాలా సింపుల్, అలాగే అంతే పెద్ద లెంత్ వీడియో అయితే ఏం పెట్టలేదన్నమాట. బాస్మతి రైస్తో చేశాను, బాగుంటుంది బాస్మతి రైస్తో మనకి బగారా రైస్ కానీ బిర్యానీ, పలావ్ ఏదైనా సరే మనకి స్పెషల్గా టేస్టీగా ఉండాలంటే మంచి ఫ్లేవర్ తోటి కంపల్సరీ బాస్మతి రైస్తో చేస్తేనే బాగా వస్తుంది. రైస్ కూడా బాగా అయిద్ది అనమాట. నేను అంతకుముందు వీడియోస్లో పెట్టినప్పుడు చాలాసార్లు మీరు ఏ బియ్యం యూస్ చేస్తారు, రైస్ చాలా బాగుంటుంది, రైస్ అయితే మెత్తగా అవ్వకుండా విరిగిపోకుండా అని. మేమైతే యూనిటీ అని ఉంటుందండి కంపెనీ, గ్రీన్ కలర్ ప్యాకెట్, అది చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అయితే అదే యూజ్ చేస్తున్నాము వన్ ఇయర్ నుండి. ఇంకా ఇది తిన్న తర్వాత మనకి వేరే రైస్ ఏం తినాలనిపించదు. బిర్యానీకి అంటే రెగ్యులర్గా ఇంట్లో వండుకునే రైస్ కాకుండా ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా బగారాకైతే కొంచెం పెద్ద గిన్నె పెట్టేశాను, కడాయి పెట్టేసుకొని దీంట్లో మనం వేసుకోవాల్సిన హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఇంకా అన్నీ వేసాను. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, జాజికాయ, అనాస పువ్వు అన్నీ వేసిన తర్వాత ఒక రెండు టమాటాలు కూడా వేసాను. ఇంక వచ్చేసి కర్రీ కోసం కట్ చేస్తున్నాను. అది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు ఫ్లేవరు. మనకి బగారా రైస్ అయితే బాగా ఫ్రై అవ్వాలి, మంచిగా ఫ్రై అయితేనే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అరోమా మొత్తం బాగా వస్తుంది అనమాట. అది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వాటర్ వేసుకోవడమే. చాలా సింపుల్ బగారా రైస్ చేయడం, అందరికీ తెలిసిందే. కాకపోతే మనం ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు వైట్ రైస్లో కంటే బగారా రైసే బాగుంటుంది. అంటే కొంచెం వెరైటీగా తిన్నా మన బిర్యానీ తిన్నా ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా నేను కొంచెం గ్రేవీలా చేస్తున్నాను చికెన్ కర్రీ అయితే, అందుకే ఆనియన్స్ కొంచెం ఎక్కువ కట్ చేశాను. అందులోనూ చిన్నగా కట్ చేశాను. నాకు ఏదైనా కూరగాయలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తేనే బాగా అనిపిస్తుంది. మనం ఎంత కట్ చేస్తే వెజిటేబుల్స్ని అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి గమనించకపోతే గమనించండి. నేనైతే అలాగే అనుకుంటాను. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. గ్రేవీ వస్తుంది మంచిగా, కర్రీ టేస్ట్ కూడా వస్తుంది. ఆనియన్స్ని కానీ టమాటోల్ని కానీ ఎంత చిన్నగా కట్ చేస్తే అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరైనా మేము కూడా అలాగే చిన్న చిన్నగానే కట్ చేస్తాం అనుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే పిల్లలు పక్కన తీసి పెట్టకుండా కర్రీలో అయితే మిక్స్ అయిపోతాయి. ఇదంటే దీంట్లో మనం కొంచెం ఆనియన్స్ పొడవుగా, పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసి వేస్తాం కాబట్టి ఇంకా బగారా రైస్లో తప్పదనుకోండి. కర్రీస్లోకి అయితే అలా చిన్నగా వేస్తే వాళ్ళకి ఏం పక్కన పెట్టడానికి ఉండదు. కరివేపాకు కూడా చట్నీ వాటిలో నేను మ్యాక్సిమం కొంచెం తుంపే వేస్తానన్నమాట, డైరెక్ట్గా వేయకుండా. దీంట్లో అయితే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేసాను, ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టాను బాస్మతి రైస్, కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు వేస్తే కనుక కొంచెం ఒక టీ గ్లాసులో సగం అంతా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే బియ్యం నానితే వాటర్ ఎక్కువ తీసుకోదు, నానకపోతే మాత్రం కొంచెం ఉడికేటప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకుంటుంది. అది పక్కన పెట్టేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను రైస్ అయితే దాంట్లో వేసేసాను. అది పక్కన స్టవ్ మీద పెడితే స్లోగా కుక్ అవుతుంది కదా. ఇంకా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే స్లోగా ఉడుకుతుంది, అన్నం కూడా బాగుంటుంది. మనం పట్టుకున్నప్పుడు కూడా రైస్ బాగుంటుంది అనమాట. ఇట్లా కర్రీకి అయితే ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కాసేపు మగ్గించేసాను. బాగా మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మళ్ళీ చికెన్లో కూడా వేస్తాను తర్వాత. తాలింపులో వేస్తే కూడా నాకు కొంచెం అట్లా ఇష్టం అనమాట. మ్యాక్సిమం పసుపు నేను అల్లం పేస్ట్ దాంట్లో అట్లనే వేస్తాను. ఈసారి మాత్రం కొంచెం ముక్కలలో వేసాను. చికెను బాగా మగ్గిన తర్వాత వేసుకుంటాను. ఇలా ఇదే ప్రాసెస్లో మటన్ కూడా వండితే చాలా బాగుంటుంది సింపుల్గా. చికెన్ అయితే కడిగి కడిగి తెల్లగా అయిపోయింది, నాలుగైదు సార్లు కడిగాను అనమాట. ఇంకా సండే రోజు మామూలుగా అయితే కొంచెం క్లీన్ అట్లట్లా ఉంటుంది, కానీ సండే అయితే ఇంకా హడావుడిగా ఇచ్చేస్తారు కదా. ఇది నిన్నటి వీడియో. సండే రోజు ఇంకా కొంచెం రష్గా ఉంటుంది షాప్లో, కొంచెం హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం అట్లనే వేసేస్తారు కవర్లో. కాబట్టి నీట్గా మనమే క్లీన్ చేసుకోవాలి. ఉప్పు వేసి కడగండి, కొంచెం జ్యూసీగా ఉండాలి ముక్కలు, మంచి టేస్ట్ ఉండాలంటే. కడిగిన తర్వాత ఒక రాళ్ళుప్పు రెండు మూడు స్పూన్లు వేసి నీళ్ళు పోసేసి చికెన్ మునిగేంత వరకు దాంట్లో వేసేసి మూత పెట్టారంటే ముక్కలు బాగా జ్యూసీగా ఉంటాయి. మనం పకోడీ చేసినా సరే, తందూరి అలాంటివి ఏదైనా చేసుకున్నప్పుడు మాత్రం సాల్ట్ వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కూడా ఒక నైట్ మొత్తం. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఈసారి. నేనైతే తినలేదు సమ్మర్లో, మ్యాక్సిమం చికెన్ అసలు తగ్గించేసాను. ఇప్పటికీ మూడు సండేలో నాలుగు సండేల నుండి ఇంకా మానేసాను అనమాట. అసలు తేవట్లేదు, సండేనే తీసుకొస్తాను, అది కూడా పిల్లలు తింటా అంటే మాత్రమే. ఒక్కొక్కరి బాడీని కొంతమందికి ఏమవ్వదు, కొంతమందికి హీట్ అది ఎక్కువ చేస్తే తినాలనిపించదు కాబట్టి అలా అనమాట. నేనైతే సొరకాయ కర్రీ చేసుకున్నాను. కొంచెం రైస్ కూడా చూడండి సిమ్లో పెట్టేశాను, ఇంకా ఉడికింది. టమాటో వేసి చికెన్ కూడా మూత పెట్టేశాను. దీంట్లో మనం అల్లం పేస్టు పసుపు వేసేసాము. ఇంకా ఫైనల్గా కొంచెం టమాటో మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్టు అలాగే కారం యాడ్ చేసుకొని ఇంకా నీళ్ళు అయితే వేయలేదు. ఒకవేళ వాటర్ వేయాలనుకున్న వాళ్ళు, పులుసు కావాలనుకున్న వాళ్ళు పక్కన వేడి నీళ్ళు కాబెట్టుకొని పోసుకోండి. కూర తొందరగా అవ్వాలంటే, కొంచెం టేస్టీగా కూడా ఉండాలంటే పక్కన వేడి నీళ్ళు కాబెట్టుకొని పోసుకోండి. నార్మల్గా అయితే మామూలు టైంలో కొంచెం చల్లటి వాటర్ బిందెలో నీళ్ళే వేసేవాళ్ళం, కానీ తొందరగా అవ్వాలంటే టైం లేదనుకున్నప్పుడు మాత్రం పక్కన ఆల్రెడీ మనం ఉప్మాకి ఎలా పెట్టుకుంటామో వేడి నీళ్ళు పక్కన కర్రీలో వేసుకోవడానికి కూడా చికెన్ అయినా మటన్ అయినా అలాగే వేసుకోవచ్చు. ట్రై చేయండి ఈసారి. చికెన్ కొంచెం మేము స్కిన్లెస్సే తీసుకొచ్చారనమాట. ఇంకా ఆయిల్ అయినా సరే చికెన్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉడికే కొద్దీ పైకి వస్తూ ఉంటుంది. కారం కూడా మనం పచ్చళ్ళలో వేసే కారం కదా, ఆ కారానికి కలర్కి ఆయిల్కి కరెక్ట్గా బాగా ఎక్కువ వచ్చింది. ఇంకా పిల్లలకి చికెన్ ఫ్రై చేయమంటే కొంచెం ఉంచానమాట. కేజీలో కొంచెం వండేసాను, ఇంకొంచెం ఉంచేసి దాంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసేసి కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేశాను. కొట్టుకుంటున్నారు మా వాళ్ళు చూడండి, సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఇది ఒక కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశాను. చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా చికెన్ అలా వదిలేసాను అనమాట. ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు ఉల్టా చేసేసుకొని ఇంకా మిక్స్ చేసుకొని తీసుకోవడమే. ఫ్రై కంటే ఇంకొంచెం చిన్న పీసెస్ తీసుకొని రావచ్చు, కానీ నేను వచ్చిన తర్వాత ఫ్రై చేయమని అడిగారు, అందుకే దాంట్లోవే మ్యాక్సిమం కొంచెం చిన్నగా ఉన్నాయి తీసి పక్కన పెట్టేశాను. మన రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది చూడండి. బియ్యం ఎప్పుడైనా అన్నం ఉడికిన తర్వాత వంకరగా ఇలా వచ్చిందనుకోండి, అప్పుడు కరెక్ట్గా అయినట్టు రైస్, చూడడానికైనా విరిగిపోకుండా అలా ఉడకడం కూడా మనకి పైన తెలుస్తుంది అనమాట. చేత్తో పట్టుకోపోయినా చూసైనా చెప్పొచ్చు అలాగా. ఫైనల్గా కర్రీ కూడా పక్కన స్టవ్ మీద పెట్టేశాను. ఇటు స్టవ్ మనకి లెఫ్ట్ సైడ్ బర్నర్ అయితేనే కెమెరాకి వీడియో పెట్టడానికి ఫోన్కి మంచిగా ఉంటుంది, కనిపిస్తుంది అనమాట. కొంచెం దూరంగా ఉంటే లైటింగ్ డిఫరెంట్గా ఉంటుంది, తీయడానికి కూడా అంత కన్వీనియంట్గా ఉండదు. అందుకే ఒక్కొక్కటి సగం అవ్వగానే వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేస్తూ ఉంటాను. రైస్ అయిపోయింది, కర్రీ కూడా ఉడుకుతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇది ఒక్కటి చేసేస్తే అయిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ నాకు సొరకాయ కర్రీ అయితే చేసేసుకోవాలి. ఫైనల్గా మన వంటలు అయితే నిన్న సండే స్పెషల్ అయితే ఇలా అయ్యాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందంట మా పిల్లలు వాళ్ళు చెప్పారు. ఇంకా పక్కన నేను నీళ్ళు పోసి పెట్టాను కదా ప్లేటు, కావాలంటే ఈ వాటర్ కావాలనుకుంటే కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా గ్రేవీ పులుసు కావాలనుకుంటే ఆ ప్లేట్లో వేసిన వాటర్ కూడా మనం దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసేసి కర్రీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పొడి కూడా వేసాను చికెన్ మగ్గేటప్పుడే, పచ్చి ధనియాల పొడి. ఫైనల్గా వేయించిన ధనియాల పొడి కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోండి. దీంట్లో మసాలాలు ఏమి వేయట్లే, ఆల్రెడీ బగారా రైస్లోనే మసాలాలు వేసాం కాబట్టి చికెన్లో ఎటువంటి మసాలా వేయను నేను. ఎప్పుడు గరం మసాలా కూడా యూజ్ చేయను. ఏదైనా రెసిపీ చేసినప్పుడు దాన్ని కంపల్సరీ వాడాలి అనుకుంటే మాత్రమే వేస్తాను. చాలా తక్కువ మా ఇంట్లో గరం మసాలా యూజ్ చేయడం. ఓన్లీ ధనియాల పొడి మాత్రం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఏ కర్రీలోనే వేసేస్తాను. మీరు కూడా అంతేనా? Thank you.